హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈ సండేకి మీ ఇంట్లో నేను చెప్పిన పద్ధతిలో ఈ ఒక్కసారి ఈ చికెన్ ఫ్రైని ట్రై చేయండి. మీరు కనుక ఈ చికెన్ ఫ్రై ట్రై చేస్తే ఇంట్లో వాళ్ళందరూ ప్లేట్లు ఖాళీ చేసేస్తారు. రైస్లో కానీ చపాతీలో కానీ టేస్ట్ సూపర్ ఉంటుంది. ముందైతే ఆలస్యం చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కేజీ వరకు ఇక్కడ నేను చికెన్ తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపుని, ఒక టేబుల్ స్పూన్ కారాన్ని కూడా ఇందులోకి తీసుకోండి. ఇలా కారము, ఉప్పు, పసుపు ముక్కలకి పట్టే విధంగా బాగా ఒక ఐదు నిమిషాల వరకు కలుపుకోండి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం దీనికి ఒక మసాలాని ప్రిపేర్ చేయాలి. ఆ మసాలాకి మిరియాలు, చెక్క, లవంగం, యాలకులు, షాజీరా, ధనియాలు, ఒక పది ఎండుమిరపకాయలు, వీటన్నిటిని తీసుకోండి. కళాయి పెట్టుకొని అందులోకి ఫస్ట్ ధనియాలు ధనియాలు అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలిన స్పైసెస్ అన్నిటిని యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిసేపటికి ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఇంకొక కళాయి పెట్టుకొని అందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని, రెండు పచ్చిమిర్చి చిలికల్ని వీటన్నిటిని వేసుకొని కొంచెం బాగా ఫ్రై అవనివ్వండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకొని రెండు రెబ్బల కరివేపాకుని తీసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. అలాగే వీటన్నిటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిసే విధంగా బాగా కలబెట్టుకోవాలి. ఇక్కడ మెయిన్ ఏంటంటే దీనికి మనం మూత పెట్టకూడదు. చికెన్లో వచ్చే వాటర్తో మాత్రమే మనం ఈ చికెన్ని బాగా ఉడకనివ్వాలి. ఇందాకలా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ మసాలాని అందులో నుంచి ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఒకసారి బాగా కలిదిప్పుకోండి. మూత పెట్టకుండా మధ్య మధ్యలో మనం కలిదిప్పుకుంటూ ఈ చికెన్ని బాగా ఉడకనివ్వాలి. మీరు తీసుకున్న చికెన్లో కనుక వాటర్ రాలేదు అనుకుంటే ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసుకోవచ్చు. ఇలా పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ మనం ఇందాకలు వేసి పెట్టుకున్నటువంటి మసాలాని ఒకసారి వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ని కూడా చెక్ చేసుకొని వేసుకోండి. ఒకసారి అంతటిని బాగా కలిదిప్పుకొని ఒక పదిహేను నిమిషాల వరకు బాగా ఉడకనివ్వండి. ఇలా పదిహేను నిమిషాలకి మనకి ముక్క అనేది బాగా ఉడికిపోయి ఉంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉడకనివ్వండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా రైస్లోకి కానీ చపాతీలోకి కానీ సర్వ్ చేసుకోండి. అలా గ్రేవీ కాదు, ఫ్రై కాకుండా మనకి రైస్లోకి కూడా బాగా కలిసిపోతుంది.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు కూడా ఈ సండేకి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.